హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. మిత్ర అంటాడు దేవయానితోని, ఈ రోజు నుంచి నా చేతిలో ఉన్న ఈ పాపకి నేను తండ్రిని, డాడ్, తాత, మామ్, నానమ్మ, సరిపోతాయా ఈ బంధాలు, ఇంకేమైనా కావాలా పిన్ని చెప్పండి అని అంటూ ఉంటే మిత్ర ఇక అక్కడే ఉన్న వివేక్ అంటే నేను బాబాయ్నమాట అని చెప్పి అంటాడు. ఇక దేవి అని కొళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇటు పక్క మనీషా కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మిత్ర అసలు ఇంత నాన్ సెన్స్గా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పి చాలా ఇరిటేట్ అవుతూ ఉంటుంది మనీషా. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, డాడ్ వెంటనే మీరు పంతులు గారికి కబురు పెట్టి రమ్మని చెప్పండి, ఎందుకంటే ఈరోజే ఈ పాపకి నేను పేరు పెట్టబోతున్నాను, అలాగే దత్తత ఫంక్షన్ కానీ అన్నీ కూడా ఈ రోజే జరిగిపోవాలి, అర్జెంటుగా పంతులు గారిని కబురు పెట్టండి, రమ్మని చెప్పండి అనగానే సరే అని చెప్పి జయదేవ్ చెప్తారు. ఇక అరవింద కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క మనీషా దేవి అని చాలా కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, పిన్ని సరిపోతాయి కదా ఈ బంధాలు, ఇంకేమైనా కావాలా, ఇంకా ఏం చూస్తున్నావు పిన్ని, ముందు హారతిచ్చి పాపని లోపలికి ఆహ్వానించు అనగానే ఇక దేవి అని ఏం చేయలేక కోపంగా వచ్చి ఇక హారతిస్తుందనమాట మిత్రకి. ఆ తర్వాత ఇక మిత్ర పాపని తీసుకొని జయదేవ్ అరవింద వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇక మనీషా అక్కడే నించొని కోపంగా చూస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి కార్ యాక్సిడెంట్ జరుగుతుంది కదా ఒక దగ్గర, ఇక అతన్ని కాపాడుతుంది కదా, అతన్ని ఇంటికి తీసుకెళ్తుంది అనమాట లక్ష్మి. ఇక అతనికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది, డాక్టర్ ఏమో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు ఇంట్లో. ఇక అతని అమ్మ కూడా పక్కనే ఉంటుంది, వాళ్ళ ఇంట్లో నౌకరు అనుకుంటా పక్కనే ఉంటాడు. ఇక ఆవిడ అమ్మ ఇలా బాధపడుతూ ఉంటుంది, అసలు తప్ప తాగి ఎప్పుడు చూసినా ఆ డ్రింకింగ్ హ్యాబిట్ ఒకటి, ఇక ఆ తాగుడు మాన్పించలేకపోతున్నాను, కనీసం ప్రాంతం మారినా వీళ్ళు మార్పు వస్తుంది అనుకుని ఆలోచించాను, ఇక్కడ తీసుకొచ్చాను, కానీ ఏం ఉపయోగం లేకుండా పోయింది, ఇక్కడ కూడా తాక్కుంటూ ఆ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాడు, ఇక యాక్సిడెంట్ చేసేసాడు, ఇక మీరు సమయానికి వచ్చి ట్రీట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి సరిపోయింది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, వాళ్ళ తల్లి అంటూ ఉంటే ఇక డాక్టర్ అంటారు, మీరు thanks చెప్పాల్సింది నాకు కదండి, ఆవిడ కాపాడింది, టైంకి తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు మీ అబ్బాయి ప్రాణాలతో నిలబడ్డాడు, ఇక మీరు జాగ్రత్తగా ఉండండి, ఇక నేను మీ అబ్బాయిలో మార్పు వస్తే బాగుంటుంది, అయినా ముందు ఆ అమ్మాయికి thanks చెప్పండి, లేదంటే ఈరోజు మీ అబ్బాయి బ్రతికుండేవాడు కాదు అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి అక్కడే హాల్లో కూర్చుని ఉంటుందన్నమాట. వీళ్ళకేమో బెడ్రూమ్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది అతనికి. ఆ తర్వాత ఇక డాక్టర్ వెళ్ళిపోగానే ఇక ఆవిడ తల్లి బయటకు వస్తుందన్నమాట లక్ష్మి దగ్గరికి. ఇక లక్ష్మి దగ్గర వచ్చిన తర్వాత ఇక దండం పెడుతుంది. అయ్యో మీకే మీరేంటినండి నాకు దండం పెడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీకు ఏమిచ్చినా కూడా నీ రుణం తీర్చుకోలేనమ్మా, అసలు తప్ప తాగి కార్ డ్రైవ్ చేశాడు, అందుకే ఈ పరిస్థితి తెచ్చుకున్నాడు, ఎన్నిసార్లు ఎంత చెప్పినా కూడా వినడం లేదు నా కొడుకు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే, పోన్లేండి ఇప్పటికైనా ఆయన బాగానే ఉన్నారు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పర్వాలేదు అన్నారు డాక్టర్ అని చెప్పి చెప్తారు. అసలు ఎందుకండి ఇలా తప్ప తాగి ఇలా డ్రైవ్ చేయడం, అది ఎప్పటికైనా డేంజరే కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఆవిడ కన్నతల్లి ఇలా చెప్తూ ఉంటుంది, ఏం చెప్పమంటా అమ్మా, ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని ఇక వాడు ఈ తాగుడు అలవాటుకి బానిస అయిపోయాడు, ప్రాంతం మారినా కొంచెమైనా వాడిలో చేంజ్ వస్తుందేమో అని చెప్పి ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ కూడా ఇదిగో ఇలా చేశాడు, ప్రాణం మీద దాకా తీసుకొచ్చుకున్నాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, బాధపడకండి అంతా సర్దుకుంటుంది, నేను బయలుదేరుతాను అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే లోపల ఉన్న అతను స్పృహ కోల్పోయి ఉంటాడు కదా, ఇక తనకి అప్పుడు యాక్సిడెంట్ అవుతున్నట్టు అదంతా కూడా గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఇక అతనికి మెలకు వస్తుంది అప్పుడే. అతని పేరు అర్జున్ అనమాట. ఇక లక్ష్మి వెళ్ళిపోతున్న టైంకి బయటకు వస్తాడు.
అమ్మ అని చెప్పి అనగానే అర్జున్ ఇప్పుడు ఎలా ఉంది, నీకు బాగానే ఉందా అనగానే బాగానే ఉందమ్మా అని చెప్పి అర్జున్ చెప్తాడు. ఇదిగో ఈ అమ్మాయే నిన్ను కాపాడింది, లేదంటే నాకు పుత్రశోకం మిలి మిగిలేది అని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉంటే అర్జున్ తల్లి. అప్పుడు అర్జున్ అంటాడు, ఎంతో కొంత ఇచ్చి పంపించండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి లక్ష్మి ఆపుతుంది. ఇప్పుడు డబ్బిచ్చి నాలో ఏం కొనాలనుకుంటున్నారు మీరు? డబ్బులిచ్చి ఇప్పుడు మీ ప్రాణం కొనాలనుకుంటున్నారా, లేదంటే మీ అమ్మగారితో ఉన్న మీ బంధం కొనాలనుకుంటున్నారా? చెప్పండి, ఆ డబ్బుతో ఏం కొనాలనుకుంటున్నారు? లేదంటే మీ నిర్లక్ష్యాన్ని డబ్బుతో కొనాలనుకుంటున్నారా? ఏం కొనాలనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. అసలు మీ నిర్లక్ష్యం ఖరీదు ఏంటో తెలుసా? మీ ప్రాణం. అసలు మీ అమ్మగారికి పుత్రశోకం మిగిలేది. అసలు చెప్పాలంటే నా ప్రాణం నా బిడ్డ ప్రాణం కూడా పోయేది. ఇంత ఖరీదు, మీ నిర్లక్ష్యం ఖరీదు. అసలు మీ ఆస్తి అమ్ముకున్నా కూడా మీరు కొనలేరు. ముందు మీ నిర్లక్ష్యం మానేసేసి సమయం విలువ తెలుసుకోండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఒక్కొక్కసారి మీ నిర్లక్ష్యం వల్ల ఇంట్లో కుటుంబం అందరినీ బాధ పెట్టచ్చు. ఆ బాధ అవసరం అంటారా చెప్పండి? సర్లేండి, నాకెందుకు వచ్చింది కానీ అమ్మ నేను కొంచెం కటువుగానే చెప్పాను, ఎందుకంటే ఒక్కొక్కసారి గట్టిగా చెప్పకపోతే అవతల వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరు, అందుకే చెప్పాల్సి వచ్చింది. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, వెళ్తాను అని చెప్పి లక్ష్మి బాబుని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇల్లు దాటి దాదాపు వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి అర్జున్ ఆపుతాడు. ఇక ఏంటా అని చెప్పి లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక అర్జున్ రూమ్లోకి వెళ్తాడనమాట. రూమ్లోకి వెళ్ళి మందు బాటిల్స్ రెండు మూడు తీసుకొస్తాడు. ఏం చేస్తున్నాడా అని చెప్పి కన్నతల్లి చూస్తూ ఉంటుంది. ఇక అర్జున్ బయటకు వచ్చి లక్ష్మి ముందే తన తీసుకొచ్చిన డ్రింక్ బాటిల్స్ అన్నీ కూడా, ఆల్కహాల్ బాటిల్స్ అన్నీ కూడా లక్ష్మి ముందే విసిరి పగలకొట్టేస్తాడు. ఇక అప్పుడు అర్జున్ చెప్తాడు లక్ష్మితోని, నువ్వు చెప్పింది నిజం. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే వేలు ఎత్తి చూపిస్తే కానీ వాళ్ళకి వాళ్ళు చేసే తప్పు తెలీదు. ఈ మందు వల్ల నేను ఎంత తప్పు చేశానో, నేను ఎంత దిగజారిపోయానో నాకు తెలిసొచ్చింది. అందుకే ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి నేను మందు జోలికి వెళ్ళదలుచుకోలేదు అని చెప్పి అర్జున్ చెప్తాడు. నిజం చెప్తున్నావు నాన్న అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అవునమ్మా ఇక నుంచి నేను మందు ముట్టుకోను అని చెప్పి అర్జున్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ, నిజంగా నువ్వు చెప్పిన ఒక్క మాట వల్ల నా కొడుకులో ఇంత మార్పు వచ్చిందమ్మా అని చెప్పి ఆవిడ అంటుంది. వాడిని కాపాడి వాడి ప్రాణాలు నిలిపావు, ఇప్పుడు నువ్వు చెప్పిన మాట వల్ల వాళ్ళు మార్పు తీసుకొచ్చావు, నీకు ఇంకా రుణపడిపోయానమ్మా. అసలు నీకు ఏం చేసినా కూడా ఏమి ఇచ్చినా కూడా తక్కువే అమ్మా, అసలు నువ్వెవరమ్మా, నీ వాళ్ళెవరు అని చెప్పి ఆవిడ అడుగుతుంది అర్జున్ వాళ్ళమ్మ లక్ష్మిని. అప్పుడు లక్ష్మి అంటుంది, నేను ఒక తెగిపోయే గాలిపటాన్ని, నా గురించి ఇంకా మీరు ఎక్కువగా అడగండి, నేను కూడా ఏం చెప్పలేను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ అంటుంది, అర్థమైంది, నీకు ఎవరూ లేరని అర్థమైపోయింది, కానీ నువ్వు ఎక్కడికైనా వెళ్తావమ్మా అనగానే అప్పుడు లక్ష్మి, నా జీవితం ఇక్కడ దాకా తీసుకొచ్చిన దేవుడు ఇటువైపు నుంచి ఏదో ఒక దారి వేసే ఉంటాడు కదా, ఆ దారిలో నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మంటుంది, నా కొడుకుని కాపాడావు, ఇప్పుడు నీ మాటల వల్ల నా కొడుకుని మార్చావు, ఇక నువ్వు కూడా ఇక్కడే ఉండిపో అమ్మా, ఇవు ఒంటరి ఆడదానివి, ఇప్పుడు ఎక్కడైనా వెళ్తావు, అసలు కనీసం నీ చేతిలో ఉన్న బిడ్డ గురించైనా ఆలోచించి మాతోనే పాటే ఉండిపో అమ్మా, నీకు ఎవరు లేవరు అని చెప్పి అంటున్నావు కదా, నీకు మేము అన్నీ అవుతాము, నువ్వు మా ఇంట్లో ఉండిపోమ్మా, మారో ఒకరుగా ఉండిపోమ్మా అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంటే ఇక లక్ష్మి ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తుంది. అర్జున్ వాళ్ళ అమ్మంటుంది, నువ్వు ఎవరో మాకు తెలియాల్సిన అవసరం లేదు, మేము అడగను కూడా అడగము, నీ బ్రతుకు మీద నీకు భరోసా వచ్చినప్పుడు అంతకాలం మాతో ఉండు తల్లి, నిన్ను ఎవరు ఏమి ఇబ్బంది పెట్టరు, ఇక్కడ మాతో పాటు ఉండిపోమ్మా, అప్పుడు దాకా ఉండు, నువ్వు వెళ్ళేటప్పుడు మేము ఆపను కూడా ఆపము, నీ ఇష్టం ఉన్న రోజులు ఇక్కడే ఉండమ్మా అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడు వాళ్ళ ఇంటి నౌకరు అంటాడు, అమ్మ మా అమ్మగారు ఎప్పుడు ఎవరిని చేయి చాచి అడిగిందే లేదు, ఎవరిని ఇలా బ్రతిమాలిందే లేదు, పది మెట్లు దిగి మిమ్మల్ని ఇలా అడుగుతున్నారు, నువ్వు ఒక్క మెట్టు దిగి మాతో ఉండిపోలేవమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆ నౌకరు లక్ష్మిని. మరోపక్క భాస్కర్ సుధా ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. నేను కొంచెం జాగ్రత్తగా ఉండవలసింది, అసలు లక్ష్మిని అలా పంపించకుండా ఉండాల్సింది అని చెప్పి భాస్కర్ బాధపడుతూ ఉంటాడు సుధా దగ్గర. సుధా అంటుంది, ఏది ఎందుకు జరుగుతుందో ఆ భగవంతుడికి తెలుసు, అసలు లక్ష్మి నన్ను కాపాడడం ఏంటి, ఇక్కడ ప్రసవించడం ఏంటి, ఇక అదే టైంకి మిత్ర సార్ వాళ్ళు ఇక్కడికి రావడం ఏంటి, మిత్ర సార్ చేతికి లక్ష్మికి పుట్టిన పాప వెళ్ళడం ఏంటి, అంతా దేవుడు రాసినట్టున్నాడు, లక్ష్మికి పుట్టిన పాప వాళ్ళ ఇంట్లో పెరగాలని రాసినట్టున్నాడు అని చెప్పి అనగానే ఇక భాస్కర్ అంటాడు, ఏది ఎందుకు జరుగుతుందో ఆ దేవుడికి తెలియాలి నిజమే, కానీ లక్ష్మికి పాప ముందు కూడా పుట్టిందని చెప్పి తెలియాలి, లక్ష్మికి ఎక్కడున్నా సరే లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్ళి చెప్పాల్సిందే అనగానే ఎక్కడుందని ఎలా చెప్తారండి అని చెప్పి సుధా అంటూ ఉంటే ఎలా అయినా సరే చెప్పాలి అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఈ లోపల జయదేవ్ ఫోన్ చేస్తారనమాట. పెద్ద సార్ ఫోన్ చేస్తున్నారు అనగానే లిఫ్ట్ చేసి మాట్లాడండి అని చెప్పి సుధా అంటుంది. ఇక భాస్కర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే నీ వల్ల మా ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టిందయ్యా అని చెప్పి జయదేవ్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు భాస్కర్కి. మిత్ర పాపను తీసుకొచ్చాడు కదా, ఇక పాపకి పేరు పెట్టి దత్తత కూడా తీసుకోవాలనుకుంటున్నారు, మీరు రేపు వైజాగ్ వచ్చేయండి అనగానే అదేంటి సార్ దత్తత అంటే ఆ పాపకి తల్లి ఉంది సార్, మళ్ళీ ఆ పాపకి తల్లి వచ్చి ఎప్పుడైనా వాళ్ళ పాప కావాలంటే ఆయన అలా వాళ్ళ వేరే వాళ్ళ పాప మీద మమకారం ఎందుకు పెంచుకోవడం అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళ కన్నతల్లి ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు కదా, అందుకే అనాథ అనాథలాగా పెరగడం ఎందుకు, అందుకే నా కొడుకు దత్తత తీసుకోవాలనుకుంటున్నారు, ముందు మీరు రేపు బయలుదేరి బయలుదేరి వచ్చేసేయండి అని చెప్పి జయదేవ్ ఫోన్ పెట్టేస్తారు. ఇదేంటి సుధా ఇలా అంటున్నారు, దత్తత అంటున్నారు అనగానే అప్పుడు సుధా అంటుంది భాస్కర్తోని, ఆ దేవుడు రాశాడండి లక్ష్మికి పుట్టిన పాప ఆ ఇంట్లో పెరగాలని, అందుకే ఇలా జరిగింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ లోపల ఒక అతను వస్తాడు, భాస్కర్ భాస్కర్ అనుకుంటూ ఏంటి అనగానే నువ్వు మీ ఇంట్లో గర్భవతిగా ఉండాలి కదా ఒక ఆవిడ, ఆవిడ నాకు వేరే గెస్ట్ హౌస్ దగ్గర కనిపించింది అని చెప్పి అనగానే అవునా అని చెప్పి భాస్కర్ అంటాడు. లక్ష్మి కోసం పరుగు పరుగున భాస్కర్ ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి తన సూట్ కేసు సర్దుకుంటూ ఉంటుంది. పాప కూడా అదే బాబు కూడా అక్కడే ఉంటాడనమాట. ఈ లోపల నౌకరు వచ్చి అమ్మ మీ బట్టలన్నీ సర్దుకున్నారు కదా, ఈ సూట్ కేసు నేను కార్లో పెడతాను అని చెప్పి సూట్ కేసు తీసుకెళ్తారు. ఈ లోపల లక్ష్మి బాబుతో ముద్దాడుతూ ఉంటే ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ వచ్చి అమ్మ లక్ష్మి నీకు గతం తాలూకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా అవన్నీ ఇక్కడే వదిలేసాయి, నువ్వు మాతో పాటు ఢిల్లీకి వచ్చేస్తున్నావు, ఇక ఢిల్లీలో మాతో పాటు కలిసి ఉంటావు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోపక్క భాస్కర్ పరుగు పరుగున గెస్ట్ హౌస్కి వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇటుపక్క అర్జున్ వాళ్ళమ్మ పదమ్మ లక్ష్మి టైం అవుతుంది కారు ఎక్కు పద అని చెప్పి అనగానే ఇక లక్ష్మి బాబుని తీసుకొని కారు దాకా వస్తుంది. ఇక అక్కడే అర్జున్ ఉంటాడనమాట. రామ చిటికన్నా అని చెప్పి బాబుని అర్జున్ ఎత్తుకుంటాడు. పక్కనే లక్ష్మి ఉంటుంది. ఇక అదంతా చూర చూస్తూ ఉంటుందన్నమాట అర్జున్ వాళ్ళమ్మ. మరి లక్ష్మి వెళ్ళిపోయే ముందు కనీసం తనకు ఒక పాప ఉంది ముందు పుట్టింది అని చెప్పి ఇక భాస్కర్ వచ్చి నిజం చెప్పగలుగుతాడా, లక్ష్మి తెలుసుకోగలుగుతుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో మనకి క్లియర్గా తెలుస్తుంది.